నాలుగు రోజులుగా జలదిగ్బంధంలో పదమూడు గ్రామాలు. కొమరం భీం జిల్లా కౌటాల, బెజ్జూరు మండలాల్లో జోరుగా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు, నదులు పొంగి పొర్లుస్తున్నాయి. కౌటాల మండలంలో తుమ్మిడిహెట్టి ప్రాణహిత నది ఉగ్రరూపం దాలుస్తోంది. పుష్కర్ ఘాట్ పూర్తిగా మునిగిపోయింది. బెజ్జూరు మండలంలో పదమూడు గ్రామాలు ప్రాణహిత నది బ్యాక్ వాటర్ రావడంతో నాలుగు రోజులుగా జలదిగ్బంధంలో ఉన్నాయి. నిత్యావసర వస్తువులు కొనాలన్నా, మెడికల్ సౌకర్యం కావాలన్నా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏం కొందామన్నా గ్రామస్తులు ఎటు వెళ్లలేని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. వేల ఎకరాల పంటలు నీట మునగడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మమ్మల్ని ఆదుకోవాలని ప్రజలు కోరుతున్నారు.